హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి రెండు రకాల చట్నీలు అండి. పల్లి టమాటో చట్నీ అయితే చేశాను. ఈ చట్నీ దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, ఏ ఇతర టిఫిన్స్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఈ విధంగా అయితే నేనైతే ఈరోజు ఇడ్లీలోకి, దోశల్లోకి అయితే ఈ చట్నీని అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉందండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టండి. పెట్టిన తర్వాత దానిలోకి అయితే ఒక కప్పు వరకు పల్లీలు అయితే వేసాను. ఈ పల్లీలను వచ్చేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇలా ఫ్రై అయిన ఈ పల్లీల్ని ఏదైనా ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోయండి. ఈ ఆయిల్లోకి 6 నుంచి 7 వరకు ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. మీరు తినే స్పైసీని బట్టి చూసుకుని అయితే వేసుకోండి. అలాగే 6-7 ఎల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వీటిని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. పండిన టమాటాలను అయితే తీసుకున్నాను. మీరు ఒకవేళ పచ్చి టమాటాలు తీసుకున్నట్లయితే ఇందులో కొద్దిగా చింతపండు అయితే వేయండి. ఈ టమాటా ముక్కలు 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూత అయితే పెట్టేసి 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. వచ్చేసి మెత్తగా అయితే మగ్గిపోవాలి. ఈ విధంగా 2 నిమిషాల పాటు మగ్గితే సరిపోతుందండి. టమాటా ముక్కలు అయితే మెత్తబడిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయడమే. పూర్తిగా చల్లారనిద్దాం. ఈ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఆ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు, ఎండుమిర్చి, ఎల్లుల్లి రెబ్బలు వేసేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టిన పల్లీలను కూడా వేసేసుకోవాలి. మీరు ఈ పల్లీలు కావాలంటే పొట్టు తీసైనా వేసుకోవచ్చు, పొట్టుతో అయినా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుని కొద్దిగా వాటర్ అయితే పోసేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా అయితే గ్రైండ్ చేసుకుని ఏదైనా బాక్స్లోకి అయితే వేసేసుకోవడమే. ఇలా చట్నీ అంతా వేసేసిన తర్వాత అదే జార్లో కొంచెం వాటర్ అయితే పోసుకుని చట్నీలోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి వచ్చి తాలింపు అయితే పెడదాం. చాలా బాగుంటుందండి తాలింపు పెడితే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక ప్యాన్ పెట్టేసుకోండి. దానిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ కూడా పోసుకోవాల్సిన అవసరం లేదు, ఒక స్పూన్ పోస్తే సరిపోతుంది. ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, శనగపప్పు వేసుకుని ఒక ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వీటిని ఫ్రై అవనిచ్చి చట్నీలోకి అయితే వేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడైతే చట్నీలోకి అయితే వేసేసుకుందాం.
ఈ చట్నీలోకి వేసేసిన తర్వాత కలిపేయండి. ఇలా చేసుకున్నట్లయితే టమాటా పల్లీ చట్నీ చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఎటువంటి బ్రేక్ఫాస్ట్ అయినా ఈ టమాటా పల్లీ చట్నీతో తిన్నట్లయితే టేస్ట్ వేరే లెవెల్లో అయితే ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. చేయని వాళ్ళైతే టేస్ట్ అనేది ఎలా ఉందో మీకే తెలుస్తుంది. నేను ఈ టమాటో పల్లీ చట్నీని అయితే ఈ వీడియోలో ఇడ్లీలోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. నెక్స్ట్ దోశల్లో కూడా ఇదే చట్నీ ఈరోజు అయితే మాకు. ఇలా ఏ టిఫిన్స్లో వేసుకుని తిన్నా దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఈజీ రెసిపీస్ని చూసేయండి. ఇప్పుడు చూపించబోయే మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కొబ్బరి పుట్నాల చట్నీ అయితే చేస్తున్నాను. ఈ పుట్నాల కొబ్బరి చట్నీ చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఆ జార్లోకి 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. మీ స్పైసీని బట్టి అయితే తీసుకోండి. నేనైతే 6 మిర్చిని అయితే తీసుకున్నాను. ఈ మిర్చిని వచ్చేసి ఆయిల్లో అయితే ఫ్రై చేశాను. మీరు కావాలంటే ఫ్రై చేసుకోకుండా అయినా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేస్తున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు అయితే పుట్నాల పప్పు అయితే తీసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కలకు ముప్పావు కప్పు పుట్నాల పప్పు తీసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంక ఇందులో ఏమీ వేయవలసిన అవసరం లేదండి. టేస్ట్ అయితే మటుకు అదిరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మూత అయితే పెట్టేసి గ్రైండ్ చేసేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. నేనైతే ఇప్పుడు తాలింపు పెట్టి అయితే చూపిస్తున్నాను. వీడియో కోసం కాబట్టి తాలింపు అయితే పెడుతున్నానండి, లేకపోతే మామూలుగానే తినేస్తాం. టేస్ట్ మట్టు చాలా బాగుంటుంది తాలింపు పెట్టుకోకపోయినా. ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇందులోకి అయితే తాలింపు అయితే వేసేద్దాం. తాలింపు వీడియో కూడా నేను చూపించట్లేదు మీకు, డైరెక్ట్గా తాలింపు వేయడమే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే తాలింపు పెట్టాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినప్పప్పు అయితే వేసి తాలింపు పెట్టి అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి వేసిన తర్వాత మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. 5 నిమిషాల లోపులోనే ఈ చట్నీని అయితే చేసేవచ్చు. ఈ చట్నీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుందండి. ఇలా ఈజీగా కొబ్బరి పుట్నాల చట్నీ అయితే చేసేసుకోవచ్చు. ఈ చట్నీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో రెసిపీస్ని చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.